200 నుంచి 2000 పెన్షన్ ఇచ్చింది చంద్రబాబు గారు. ఈ ముండ 3000 ఇస్తానని చెప్పి 5 ఏళ్లకు ఇప్పుడు ఇచ్చాడు. 5 ఏళ్లకు ఇప్పుడు ఇచ్చాడు. చంద్రన్న ప్రేమ ఏంటో తెలియదు. ఈ జనం అధోగతి పాలయ్యారు. రాష్ట్రమంతా తిరోగమనంలో పయనిస్తుంది. కారు కోతల ముఖ్యమంత్రి అని ఎవడన్నా ఉంటే చరిత్రలో జగన్ మిగిలిపోతారని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఏడవలేని వాడు, మొన్నమోపాడివి, పరిపాలన తెలియనటువంటి వాడివి, ఎందుకు వాగ్దానాలు ఇచ్చావని అడుగుతున్నా. ఇచ్చిన వాడివి రాష్ట్ర ప్రజానీకానికి క్షమాపణ చెప్పు. తెలియక మాట్లాడా, బుద్ధి తప్పైపోయింది, నన్ను క్షమించమని ప్రజలను కోరుకోవాలని బాధ్యత జగన్మోహన్ రెడ్డి మీద ఉంది. ఈనాడు చదువుకున్న ఇంజనీర్లు కానీ సర్టిఫికెట్లు రాక, ఉద్యోగాలకు వెళ్ళలేక, కాలేజీ చుట్టూ తిరగలేక, ఫీజు రియంబర్స్మెంట్ అని చెప్పి వాళ్ళ ద్రోహం చేసిన మాట నిజం కాదా? నీకు సిగ్గు శరం ఉందా అని అడుగుతున్నా.